నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. ఈ వీడియో ఏమంటే, వేసవిలో టమాటా చెట్లకి గ్రోతింగ్ రావాలంటే 40-45 రోజులు తోట మాది. నేనైతే 20 వదులుతున్నాను. చూడండి, చూపిస్తాను. వాలాగ్రా కంపెనీ వాళ్ళది మాస్టరు 20 వదులుతున్నాను. చూడండి, 20 వాలాగ్రా కంపెనీ, వాలాగ్రా కంపెనీ 20. ముందు వీడియోలో బోరాను ఆయిల్ వదిలినాను. అప్పుడు ఈ 20 వదలకూడదు అని చెప్పాను. దానికి కాంబినేషన్గా ఈరోజు వదులుతున్నాను. చూడండి, 20 40 దినాలు, 45 దినాలు తోటకి రెండు అదునులు, 40 ఒక అదును, 40 రోజులు ఒక అదును, 45 దినాలు ఇంకొక అదును. ఇలా ఉంటుంది లోపల ఎరువు. చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది ఎరువు, డ్రిప్ ఎరువు. ఇది వచ్చి 40 దినాల తోట. ఇంకా అక్కడ దిగ వచ్చేసి అది కొంచెం ముందు, అది 45 రోజులు. రెండుకి ఇదే ఎరువు అయితే వదులుతున్నాను. బాగా పనిచేస్తుంది, గ్రోతింగ్ వస్తూ ఉంది. ఈ ఎండాకాలంలో ఎవరైనా ఇడుచుకోవచ్చు. మామూలు ఎరువులకి గ్రోతింగ్ అనేది రాలేదు. చూడండి, ఇడిసేది, డ్రమ్ములోకి పోసేది అంతా చూపిస్తాను. చూడండి, ఆ విధంగా అయితే ఇడుచుకోండి. అందుకంటే ముందుగా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. డ్రమ్లోకి పోసే చూపిస్తాను చూడండి. చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది ఎరువు, ఈ విధంగా ఉంటుంది. పోసినామా నీళ్ళు, ఆ ఎరువు ఎంత కరుగుతుందో అంత వదులుకోవాలి. 8 లీటర్ డ్రమ్ము లేకన్నా వదులుకోవాలా, మీ ఇష్టం. ఆ ఎరువు ఎంత కరుగుతుందో అంత నేల ఇస్తుంది బట్టి నీళ్ళు వదులుకోవాలి. ఈ విధంగా అంతా 3 ఎకరాలు 2 అదున్లు 21,000 మలక. చూడండి, 3 ఎకరాలు కాబట్టి ఇలా ముక్కాలు డ్రమ్ముకి అయితే కలుపుకున్నాను. ఎరువు కరిగిపోయింది. ఇంకా డ్రమ్ లేక పోసి, ఛార్జింగ్ పంపు లేక పోసి డ్రిప్ సిస్టానికి వదులుతాము. అది చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే పోసుకొని ఈ విధంగా ఛార్జింగ్ పంపులేకి పోసుకోవాలి. ఛార్జింగ్ పంపులోనే కాదు, మీకు అనుకూలంగా ఉంటే అవి పెట్రోల్ పంపులతో కానీ ఏదైనా కానీ వదులుకోవచ్చు. ఛార్జింగ్ పంపుల్లోనే వదలాలని ఏమి ఇదేం లేదు. రైట్, పోతా ఉంది, పోతా ఉంది. ఈ మొదళ్ళకైతే కారుతా ఉన్నాయి చెట్లకి చూడండి. ఈ మొదళ్ళకి కారుతా ఉన్నాయి ఈ చెట్లకి, ఈ చెట్లకి, టమాటా చెట్లకి కారుతా ఉన్నాయి చూడండి, చూడండి. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. 20 అయితే వదులుకోవచ్చండి, గ్రోతింగ్ బాగా వస్తుంది ఈ ఎండాకాలంలో. నేనైతే ముందు 20 వదిలినాను, ఇప్పుడు మళ్ళీ 20 అరమూట, ముందు అరమూట వదిలినాను, ఇప్పుడు అరమూట వదిలినాను. ముందు వీడియోలో ఆయిల్ బోరాను వదిలినాను. దాని కాంబినేషన్తో ఎరువు వదలకూడదు కాబట్టి ఒకేనాడు మళ్ళీ ఈరోజు వదులుతున్నాను. ఒక్కరోజు గ్యాప్ ఇడిచి ఎరువు ఇడుస్తున్నాను చూడండి. ఈ చెట్లకు పోతూ ఉన్నది చూడండి, ఏ విధంగా కారుతూ ఉన్నాయో.